హాయ్ అండి అందరికీ. చలికి వణుకుతూ వణుకుతూ మస్తాన్వి లైవ్ చేస్తుంది. రండి రండి. అక్క ఎందుకు ఆపేసినావక్క? ఏమో ఆపేస్తి రానిక్క. అది అయిపోయిందా? నువ్వు ఆపేసినావా అక్క? ఫోన్ వచ్చింది రానిక్క. సర్లే లే, మాట్లాడడం లేట్ అవుతుందేమో అని ఆఫ్ చేసి మళ్ళీ పెడితే. హైల్లో ఉండగాకండి, యాడుండారు హైల్లో? ఇంకా రాలేదులే రానిక్క.
హాయ్ సిస్టర్ గారు, హాయ్ చిన్న అన్న, బాగున్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? ఏం తిన్నారు చిన్న అన్న? హాయ్ చిన్న గారు, ఎలా ఉన్నారు? చిన్న గారు టిఫిన్ అయ్యిందా? ఏం టిఫిన్ తిన్నారు అంటుంది రాణిక్క. బాగున్నా, మీరు బాగున్నారా రాణిమ్మ గారు అంటున్నారు చిన్న అన్న. కుందేలు కూర సంగటి సూపర్ అన్న, మీరు కుందేలు కూరలు బాగా తింటారు. చెల్లెళ్ళు ఇద్దరికి హాయ్. చిన్నగారు హాయ్ అంటుంది అక్క. చిన్నగారు హాయ్ అంటుంది. త్రాల్ లైక్, thank you అక్క. హాయ్ హాయ్, ఉంటా బాయ్. సరే అక్క, బాయ్ అక్క. అక్క వచ్చేసింది. హాయ్ అక్క, ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? చరిత్ర హాయ్ బాయ్. త్రాల్ లైక్ డన్. తిన్నావా అక్క? ఏం టిఫిన్ తిన్నావు? హుస్సేన్ సాగర్ పోతుంది అక్క. అక్క లైవ్ స్టార్ట్ చేస్తుంది అనుకుంటా, అందుకే వెళ్ళిపోయింది. ఇంకా చెప్పండి చిన్న అన్న, చెప్పండి ప్లీజ్ అండి. లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను బాగానే ఉన్నా చిన్నగారు. అక్క స్టిచ్చింగ్ చేస్తుంది. ఇంకా ఇప్పుడు లైవ్ టైం అయిందిలే అన్న, లైవ్ స్టార్ట్ చేయలేమో అనుకుంటున్నా నేనైతే. అక్క 1 గంటకు కదా, ఏమో మరి. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, కరెంట్ ఉందో లేదో, ఛార్జింగ్ ఉందో లేదో.
నేను బాగానే ఉన్నా చిన్నగారు అంటుంది అక్క.
6 లైక్ చేశాను అంటున్నారు గురువు గారు. నమస్తే గురువు గారు, welcome to Masthanbi live. బాగున్నారా గురువు గారు? గాడ్ బ్లెస్సింగ్. Thank you గురువు గారు, మీ ఆశీస్సులు మాకు ఇచ్చినందుకు. మస్తాన్ గాడ్ బ్లెస్సింగ్ అంటున్నారు. చెప్పండి గురువు గారు, తిన్నారా? రానమ్మ గాడ్ బ్లెస్సింగ్ అంటున్నారు గురువు గారు. అందరూ లైక్ చేయండి, యూట్యూబ్ మరింత లైవ్ రికమెండ్ చేస్తుంది. Thanks గురువు గారు.
ఆపేసి మళ్ళీ పెట్టినావు కదా.
ఆడ ఆకులే లేదు, గుమ్ముండండి. చెప్పండి గురువు గారు, ఏంటి గురువు గారు లైవ్ రీచ్ అవ్వట్లేదు ఎక్కువ? చెప్పండి గురువు గారు, మీకు ఏమైనా తెలిస్తే. రీచే కాదు, ఛానల్ ఎట్లా సక్సెస్ అవుతుందా ఏమి చెప్పండి గురువు గారు, కొంచెం టెన్షన్ తగ్గుతుంది. హాయ్ గురువుగారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ తిన్నావా గురువుగారు? ఇంటికాడ ఉన్నారా? టెంపుల్కి వెళ్ళినారా గురువుగారు అంటుంది రాణిక్క.
అది ఉండేది.
సర్లే రానిక్క, లైవ్ ఆపేస్తున్నా, ఎవరు రావట్లే ఊరికే. బాయ్ రానిక్క, కుదిరితే మధ్యాహ్నం మళ్ళీ లైవ్. బాయ్ అండి, కుదిరితే మధ్యాహ్నం మళ్ళీ 3కుంటుంది లైవ్, వచ్చేయండి. లేదంటే ఇంక సాయంత్రం. అందరికీ బాయ్, thank you. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన వారికి అందరికీ బాయ్ బాయ్.